20 సంవత్సరాల వయసు వస్తే నేటి యువత ద్విచక్ర వాహనాల మీద హల్చల్ చేయడం, సెల్ ఫోన్ను దైవంగా భావించడం, అమ్మాయిల వెంట పడడం జరుగుతున్న ఈ రోజుల్లో ఆ ఇద్దరు యువకులు కాలినడకన భారతదేశంలోని ప్రసిద్ధ 12 జ్యోతిర్లింగాలను దర్శించడం అద్భుతమైన సన్నివేశం. హృతిక్ చౌహాన్, అభిషేక్ అనే ఈ యువకులు ఇద్దరు మధ్యప్రదేశ్కు చెందిన వారు. వీరి వయసు ఒక్కొక్కరికి 20 సంవత్సరాలు, మరొకరికి 19 సంవత్సరాలు. చిన్న వయసులోనే సనాతన హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ భారతదేశంలోని ప్రసిద్ధ జ్యోతిర్లింగాలను దర్శించడానికి కాలినడకన మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరారు. అలా వస్తూ వస్తూ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, విజయవాడ మీదుగా చేరుకొని అక్కడ నుండి కాలిబాటన శ్రీశైలంలో మల్లన్న దర్శించుకొని తిరుపతి వెళ్తూ ప్రకాశం జిల్లా కొమరోలుకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఉదయం న్యూస్ వారి సంకల్పాన్ని, భక్తి శ్రద్ధలను నేటి యువతకు అందించే ప్రయత్నం చేసింది. ఈ సందర్భంగా ఆ ఇరువురు యువకులు మాట్లాడుతూ చిన్ననాటి నుండి హిందూ ధర్మాన్ని ఆచరించి ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఆలయాలకు వెళ్లే వారమని, అటు తర్వాత అందరి మాదిరిగా చెడు అలవాట్లకు గురి కాకుండా భారతదేశంలోని 12 మహాశక్తివంతమైన జ్యోతిర్లింగాలను దర్శించడానికి కాలినడకన ప్రారంభించామని అన్నారు. ఈ మహా జ్యోతిర్లింగాలలో ఇప్పటికే 4 జ్యోతిర్లింగాలను దర్శించామని, మిగతా వాటిని దర్శించుకుంటూ వెళ్తామన్నారు. ఇప్పటికే 3500 కిలోమీటర్లు నడిచామని, మరో 9000 కిలోమీటర్లు నడవాలని తిరుపతి నుండి రామేశ్వరం వెళ్తామని అన్నారు. ఎటువంటి సొంత ఖర్చు లేకుండా కాలినడకన వస్తూ దారి పొడవునా ఉండే ఆలయాలలో భోజనాలు చేస్తూ రాత్రి సమయాలలో అక్కడే బస చేస్తూ గమ్యాన్ని చేరుకోవడం మా లక్ష్యం అన్నారు. ఏది ఏమైనా నేటి తరంలో యువత చెడు మార్గాలను ఎన్నుకుంటుంటే ఈ యువకులు అత్యంత భక్తి శ్రద్ధలతో జ్యోతిర్లింగాల దర్శనం కోసం కాలినడకన వెళ్లడం అద్భుతమైన ఆశయం. ఇలాంటి భక్తిని, ఆశయాన్ని సాధించాలని సంకల్పాన్ని నేటి యువత కూడా ఆదర్శంగా తీసుకోవాలని ఆశిద్దాం. కురిచేడు.